హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా నేనైతే ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నానంటే మటన్ కర్రీ చేయబోతున్నానండి ఆంధ్ర స్టైల్లో. మీలో ఎంతమందికి ఇష్టం మటన్ కర్రీ? మా ఇంట్లో అయితే చాలా బాగా తింటారు. మటన్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఏ స్టైల్లో చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే నేను కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ని చూపిస్తాను. ఒక 2 టమాటాలండి, కేజీన్నర మటన్ తీసుకున్నాను నేను. దానిలోకి 2 టమాటాలు, అలాగే 5 పచ్చిమిరకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు గ్రైండ్ చేసుకుంటానండి, ఆ పేస్ట్ని వేసుకుంటా. ఇవి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే మటన్లో మసాలా కలుపుతున్నానండి. ముందుగానే నేను మసాలా కలిపి పెట్టుకుంటాను. ముందుగా అయితే నేను కేజీన్నర మటన్లోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అలాగే చెప్పాను కదండి, నేను పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకున్నాను, ఆ పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా గల్లులుప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే 3 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి నేను. ఆ స్పూన్తో 3 స్పూన్లు వేసుకుంటున్నాను. మంటగా ఉండేదైతే కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చెక్క లవంగం పొడి వేసుకుంటున్నానండి. ఈ మసాలా అనేది ముక్కలకు అన్నిటికీ పట్టేలా మనం కలుపుకోవాలండి. బాగా కలపాలి. ముక్కలన్నిటికీ పెడితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంతేనా, ఇలానే మసాలా కలుపుకొని పెట్టుకుంటారా, లేకపోతే ఇంకా వేరే స్టైల్లో ఏమన్నా చేస్తారా? నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మీ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేస్తా మీరు చెప్పిన విధంగా. ముందుగా అయితే నేను పొయ్యి మీద బాండీ పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి, మసాలా కలుపుకున్నది.
ఎంతమందికి ఇష్టం అండి మటన్ కర్రీ అంటే? అది కూడా కామెంట్ చేయండి. అలా వేసుకున్న తర్వాత మనమైతే కొంతసేపు అయితే ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలండి. నేనైతే 5 మినిట్స్ తర్వాత మూత తీసాను. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఆ 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత వేసుకోవాలి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత నేనైతే వాటర్ పోసుకుంటున్నాను. ఈ వాటర్ అన్ని మగ్గిన తర్వాత పైకి ఆయిల్ అనేది వచ్చిందండి. అప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది. నేనైతే వాటర్ అయితే సరిపడా పోసుకున్నాను. అదిగోండి, ఇలా ఉడకాలండి. ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అదిగోండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఒక అరగంట తర్వాత నేను మూత పెట్టుకొని తీసాను. లాస్ట్లో మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends. అలాగే ఒక విషయం అండి, మీరు ఏ స్టైల్లో చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు నాకు కామెంట్ చేస్తే నేను ఆ స్టైల్లో ట్రై చేయడానికి చూస్తాను. Okay, bye friends, thanks for watching.